ఏంది ఇల్లేంది, ఆ అంట్లేంది, ఆ బట్టలేంది, ఆ కసువేంది? శారా ఏం చేస్తుందో పనికి మాలింది. పొద్దు నుంచి పునుకుంటమే పునుకుంటాం, అసలు దానికి ఏం చేయాలి కదే శారా?
రే కదే.
ఏ శారా, ఇటు రావే తొందరగా.
ఏంది?
ఏం చేస్తున్నావు పనికి మాలిందానా? ఇల్లేంది, ఆ అంట్లేంది, ఆ కసువేంది, బట్టలేంది? కాస్తైనా జ్ఞానం ఉందా, బుద్ధి ఉందా? ఆ?
నీ చేతులు ఏమైపోయినాయి?
ఏం చేస్తున్నావు ఇంట్లో నువ్వు? పొద్దు నుంచి పనుకుంటున్నావు తప్పితే ఏం చేయట్లా.
నీ కాళ్ళు పడిపోయినాయా? చేయొచ్చుగా, డైలీ నేనేగా చేస్తుంది ఇంట్లో పని అంతా.
ఆ, నువ్వు చేస్తున్నావు.
తింటాం పడుకోవటమేనా?
ఆ.
పని ఎవరు చేస్తారు?
నువ్వు పనుకుంటున్నావు, నేను చేస్తున్నా పని మొత్తం.
చెయ్యి, నువ్వే చెయ్యి. నీ చేతులు ఉన్నాయి చెయ్యి.
రాని మా కొడుకు రాని, నీ సంగతి రాని మా కొడుకు రాని.
ఆ, రాని.
అబ్బో అబ్బో, నటన జీవించేస్తున్నప్పుడే అబ్బో.
రాని చెప్తా రాని.
సారా, ఏ సారా, సారా, టైం అవుతుంది, అన్నం పెట్టు, మళ్ళీ పనికి వెళ్ళాలి.
మీ అమ్మ దగ్గరికి వెళ్ళి పెట్టించుకోపో.
ఏమైంది?
ఏ మీ అమ్మని అడుగుపో ఏం చేసిందో.
అమ్మా, మా కొద్దిగా అన్నం పెట్టమ్మా, టైం అవుతుంది, మళ్ళీ పనికి వెళ్ళాలి.
ఏందిరా అన్నం పెట్టేది? అదేం చేస్తుందిరా ఇంట్లో? తీసి చేసుకొని వచ్చి పడేసావు, అదే పనుకుంటుంది పొద్దునల్లా మొత్తం తినేసి పనుకుంటుంది దాని పని. ఏం చేస్తున్నా? అంటులు చూడు ఎట్టున్నాయి, ఆ బట్టలు చూడు ఎంత ఉన్నాయో. అడిగి తింటే ఏమో నేనే చేస్తున్నా నేనే చేస్తున్నా అంటే పనుకుంటున్నా దున్నపోతులాగా ఇక్కడ.
అమ్మా, అట్ట అనొద్దమ్మా.
ఏంట్రా భలే దాన్ని చేసుకొచ్చావు కదరా.
నువ్వేగా చేసింది.
నా తలకాయకి వచ్చింది అది.
భలే చేసావు అయ్యా, తెచ్చి అత్తలు మాత్రం దగ్గర ఏంటి తెచ్చేది?
నువ్వే నువ్వు.
మళ్ళీ ఏం చేస్తూ
మా ఇంట్లో మనిషి అది లేదు, నేను బయటికి వెళ్తాంట, నా వల్ల కాదు.
చిచ్చి.
ఛీ!
నేనే చేసుకుంటే ఇంట్లో పని, అదేం చేయవసరంలా, నా ఇల్లు నా ఇష్టం.
కళ్ళు కనపడట్లేవా?
ఏసయ్యా, అయ్యా నువ్వే దీన్ని మార్చయ్యా, అట్లాగైనా దీన్ని మార్చు ప్రభువా.
అలాగా వాళ్ళ అత్తగారు కాలం చేశారు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఏ సారా
చెప్పండి.
అయిపోయిందిగా. పిల్లలేరి?
పిల్లల గాలి తిరుగుతున్నారు, ఎద్దులాగా ఎదిగారు. ఇక నువ్వు ఎప్పుడు పెళ్ళిళ్ళు చేస్తావు? నీకు వాళ్ళకి చేయలేక నడువులు పోతున్నాయి. నువ్వు త్వరగా పెళ్లి చేస్తే కాస్త నేను రెస్ట్ తీసుకుంటాను.
సరే సరే చేద్దాం, పిలు. అరే అజయ్, నవీన్ ఏడున్నారా?
నీకు మంచి సంబంధాలు చూసా పిల్లలకి.
చూసావా? వాళ్ళు నీలాగానే ఉంటారు కదా?
నాకంటే బాగానే ఉంటారు.
బాగానే ఉంటారా?
అరే మీ ఇద్దరికి సంబంధాలు చూశాను.
అప్పుడే పెళ్ళి ఎందుకు డాడీ? ఇంకా చిన్నపిల్లలు.
సరే సరే.
బొప్పులయ్యా ఇద్దరు ఎద్దుల్లాగా ఉండారు. చేయండి, మీరు చేసుకోకపోతే ఇంక నేను చేసి చేసిపోయేటట్టుండ మత్తలాగా.
సరే.
లేదు, మీ ఇద్దరు మంచి సంబంధాలు చూశాను, పెళ్లి చేసుకున్నారు.
సరే.
రైట్, వెళ్ళి కోడలు తీసుకురా పోండి. అయిపోయింది పెళ్లి.
సంవత్సరం.
కోడలేరి పిలవండి. పేర్లు తెలుసా మన కోడల పేర్లు?
ఏంటి అండి అవి?
జూలీ పప్పి.
ఏ పేర్లు?
జూలీ పప్పి.
ఏది మన ఇంటి వెనకాల పెంచుకుంటారు వాళ్ళేగా?
వాళ్ళు. బాబు అజయ్, నవీన్ రండి త్వరగా. బేసిక్స్ తీసుకోండి. అరే అరే ఈ పొలం నీకు కదరా, ఇట్రా. పిల్లలు మారిపోయారు అరే కరెక్ట్గానేనా? మాస్క్ తీయండి.
ఎదురుగా నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో చల్లగా ఉండండి అయ్యా. నా అలాగ మత్తలాగా ఇసుకించుకోండి.
నువ్వు సంతోషమేగా నీకు?
సూపర్ అండి.
రైట్, ఇంకా వాళ్ళు జాగ్రత్త చూసుకో మరి.
సరేనండి.
మీ అమ్మాయి జాగ్రత్త.
అయ్యా ఎల్లయ్యా, మీ నాన్న కూడా అప్పుడప్పుడు అదే చెప్పాడు. అమ్మా జూలీ పప్పి.
అత్తమ్మా
రండమ్మా, ఇళ్ళలో పనులు చేయాలి. అంట్లు అవ్వండి, ఒకళ్ళేమో ఇల్లు ఉడవండి, బట్టలు ఉతకండి, మీరు కానివ్వండి త్వరగా.
మీరు కూర్చోండి అత్తమ్మా, మేము చేస్తాం పని.
నేను కూర్చుంటానే.
పోవే, బట్టలు ఉతుకుపో.
అమ్మ జూలీ, తలనొప్పుకుంది, కాస్త టీ పెట్టి తల్లి. జూలీ.
ఇంకేం కావాలి అత్తమ్మా?
ఇంకేమొద్దమ్మా, ఎలా అయిపోయింది అంట్లు కడగటం?
అయిపోవచ్చు.
పిల్లలు వచ్చే టైం అయింది.
టాబ్లెట్ వేసుకోవటం మర్చిపోయా.
టిఫిన్ చేసిన తర్వాత వేసుకుందామే.
దోశ తింటారా, ఇడ్లీ తింటారా?
నేను ఇడ్లీ తింటా.
సరే అత్తమ్మ.
పిల్లలు వచ్చే టైం అయింది, వంట కానీ అమ్మ గబగబా.
మీరు కూర్చోండి అత్తమ్మ. ఎందుకు?
నేను కూర్చుంటా కూర్చుంటాను. అయ్యో మీ ప్రేమ చాలా. చేయండి అమ్మ, పని చేయండి. కొన్ని రోజుల తర్వాత. అమ్మ జూలీ, అమ్మ జూలీ.
అమ్మా జూలీ, ఏంది దీనికి వినపడట్ల, చెవుడు వచ్చింది ఏంది అప్పుడే. అమ్మా జూలీ.
లేచిందిరా బాబు, అసలు ఏమో నన్ను తగులుకుంది. అత్తమ్మ చెప్పండి అత్తమ్మ.
అమ్మా కాస్త అంట్లు కడుగు తల్లి.
కడుక్కోలేవా? కడుక్కోలేవా?
నాకు కాస్త
అంటే చేతులు పని చేయట్లేదా? కాళ్ళు పని చేయట్లేదా? కళ్ళు కనబడట్లేదా అత్తమ్మ మీకు?
కనపడుతున్నాయి. ఏంది అట్లా మారిపోయారు?
ఎట్లా మారిపోయేది అత్తమ్మ? నెల రోజుల నుంచి చేసి చేసి నడువులు నొప్పులు పడుతున్నాయి. ఈడ. కాదు కాదు, జాలి లేదు.
మా అత్తకి ఎంత చేశాను తెలుసా? నీకేం తెలుసే? చాలా చేశానే. నువ్వు చెయ్యి.
చేసావు, కోడలు వచ్చావు కదా, చేయాలి కదా.
మీరిద్దరు ఉన్నారు కదా, ఇప్పుడు దాకా నేను చేశాగా మీ భర్తల్ని పెంచి పోషించి.
పప్పిని పిలు, పప్పిని పిలు.
మా పప్పి, ఈ జూలీది పని చేయట్లు. ఇట్రా తల్లి, నా బంగారు తల్లి, ఇట్రా అమ్మ. అమ్మ అంట్లు నవ్వి బట్టలు ఉతికే తల్లి.
ఏ అంట్లు?
అయ్యో అమ్మా.
కానొస్తుందా?
అదిగో ఏ కళ్ళు పోయినాయా?
కానొస్తే కడుక్కో, నాకెందుకు చదువుతున్నావు?
అదిగో అంట్లు. మా అత్తకి నేను ఎదురు సమాధానమే చెప్పలేదు ఇంట్లో అడుగు పెట్టిన కాడి నుంచి.
అది మీ అత్తకి, నీకు కాదుగా.
ఒసే బట్టలను ఉతికివే.
ఏం బట్టలు?
మీ వేసుకునే అన్ని ఉతకండి.
మేమెందుకు ఉతుకుతాం?
ఆ?
రాని నా కొడుకు కొడుకు.
అరే నవీన్, అజయ్, ఇట్రా అన్నయ్య. కోడలు బెలే దొరికారు మాకు, ఒక్కటి పని చేయట్లేదయ్యా. రాయా, పిల్లలు వాళ్ళు కోడలు అసలు పని చేయట్లేదయ్యా. నాకేం ఆరోగ్యం బాగాలేదు. ఇంట్లో అంట్లు నవ్వాలి, బట్టలు నవ్వాలి, ఉతకాలి. అవి ఎవరు చేస్తారు?
నేను మాట్లాడతాం.
మాట్లాడు త్వరగా వెళ్ళు. ఏ రాజే, ఆ పప్పికి చెప్పురా, అసలు ఇంట్లో పని ఎక్కడ పడితే అక్కడే ఉంది, అవన్నీ ఎవరు చేస్తారు? ఒకసారి వెళ్ళి చెప్పయ్యా, ఇంట్లో పని చేయాలి.
నాకంత ధైర్యం లేదమ్మా.
ధైర్యం లేని కాడికి పెళ్ళి ఎందుకు చేసుకున్నారా?
వద్దొద్దన్నా అప్పటికి. అయినా మీకేం రైట్స్ ఉన్నాయన్నట్టు చేయడానికి మాకు అర్థం కావట్లేదు.
సరేనా అమ్మయ్య, చల్లటి మాట లేటుగా చెప్పాం, వెళ్ళు.
చెప్పండి రా రేయ్.
ఎట్టయితే కుదరదండి. ఇంట్లో మేమన్నా ఉండాలి, అయితే మీ అమ్మన్న ఉండాలి.
ఎంతకాలం చేయాలండి ఇట్ట పని? అసలు ఏందండి మీరు అసలు పట్టించుకున్నారండి మమ్మల్ని? రండి, అడుగుదాం పాని. ఏంది మీ అత్త కాదు, మా అత్తగారికి వెళ్దాం పాని. ఏంది అసలు మీరు అడగండి. ఏంది ఇప్పుడు ఆమె ఉండాలి, మేమైనా ఉండాలి.
ఏందమ్మా ఏమైంది?
ఏమైంది ఇంద్రా, ఇంట్లో పనులు చేయమంటే వాళ్ళిద్దరు ఎదురు తిరిగి సమాధానం చెప్తుంటే మీరేం కంట్రోల్లో పెట్టారా? మీ నాన్న నేనే కంట్రోల్లో పెట్టాను రా.
మేమేమన్నా మీ కింద కూలోళ్ళమా? మీ కింద బానిసలా?
చూడండి రా ఎట్లా మాట్లాడుతున్నారు మీ ముందే.
ఇంట్లో మా నాన్న మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నాడు తెలుసా?
రోజు 11ంటికి లేసేవాళ్ళం.
పనులు
అరే వాళ్ళు చూడండి మీ ముందే ఎదురు
మిమ్మల్ని పనులు చెప్పితే ఏం చేస్తున్నావు నువ్వు? నేను వెళ్ళిపోతాను, అసలు ఇక్కడ ఉండను నేను.
యేసయ్యా, నీ తప్పు చేశాను ప్రభువా. అయ్యా, బాగున్నప్పుడు మొత్తాన్ని సరిగా చూసుకోలేదు తండ్రి. అయ్యా, ఇప్పుడు చూడు ప్రభువా, నా కోడలు కూడా సేమ్ అత్త చేసినట్టే నాయన నాకు చేస్తున్నారు ప్రభువా. అయ్యా, వీళ్ళ హృదయాలు మార్చండి ప్రభువా. అయ్యా, వారితో మాట్లాడండి తండ్రి. అయ్యా, అయ్యా, వృద్ధాప్యంలో ఉన్నాను ప్రభువా. అయ్యా, తప్పు చేశాను ప్రభువా. అయ్యా, మత్త విషయంలో ఎంతగానో నేను తప్పు చేశాను తండ్రి. అయ్యా, దయతో క్షమించు ప్రభువా. వాళ్ళ హృదయాలు నువ్వు మార్చండి తండ్రి. యేసయ్యా, సహాయము చేయి ప్రభువా. అయ్యా, వాళ్ళ హృదయాలు మార్చు ప్రభువా. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise lord మా. వందనాలు మా.
వందనాలు పాస్టర్ గారు.
నేను మన దిగులుగా ఉన్నాం.
అయ్యా, కోడళ్ళు అసలు పని చేయట్లేదయ్యా.
చెప్పండి.
అప్పుడు మా అత్తను కూడా నేను ఇంతే ఎదిచ్చాను. ఇప్పుడు కూడా నేను అదే అవస్థ పడుతున్నానయ్యా. తప్పు అయిపోయిందయ్యా మా అత్త విషయంలో.
ఒప్పుకున్నావమ్మా?
ఒప్పుకున్నానయ్యా.
ఒప్పుకున్నావా?
ఒప్పుకున్నానయ్యా.
పెద్ద పశ్చాత్తాపంతో ఒప్పుకున్నావా?
ఒప్పుకున్నానయ్యా.
అత్త దగ్గర ఎలా నడుచుకున్నావో ఈనాటికి కోడలు కూడా అలా నీ దగ్గర నడుచుకుంటున్నారు. కాబట్టి నువ్వు దేవుని దగ్గర ఎప్పుడైతే ఒప్పుకుంటావో దేవుడు ఖచ్చితంగా కూడా నిన్ను చక్కగా నీ కోడలు చక్కగా చూసుకునేటట్లు దేవుడు చేస్తాడు. ఇంకా చక్కగా ప్రార్థన చేసుకోమ్మా.
సరే.